ఈరోజే ఆశ్వయుజ శుద్ధ తదియ. దుర్గమ్మను ఈరోజు అన్నపూర్ణాదేవిగా అలంకరణ చేస్తారు. మరి ఎంతో పవిత్రమైన విశిష్టమైన ఈరోజు ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా ఇంట్లో ధాన్యానికి లోటు లేకుండా అన్నపూర్ణాదేవి కరుణిస్తుంది. సకల సంపదలు కలుగుతాయి, అన్నీ శుభాలే జరుగుతాయి. మరి ఈరోజు తప్పకుండా వినాల్సిన ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్నదాన మహిమను తెలిపే ఈ కథ ఎంతో విశేషమైనది. పూర్వం ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేలగాని వేళ తన ఇంటికి ఎవరు వచ్చినా వాళ్లను తను ఎరగకపోయినా సరే ఆదరించి భోజనం పెట్టేవాడు. ఒకవేళ ఇంటికి ఎవరూ రాకపోతే వీధి వెంట పోయే వాళ్ళని పిలిచి అన్నం పెట్టేవాడు. ఇలా చాలా కాలం జరిగాక ఒకనాడు ఆయనకు అన్నదానం వల్ల వచ్చే పుణ్యం ఎలాంటిదో తెలుసుకోవాలని బుద్ధి పుట్టింది. ఎవరిని అడిగినా చెప్పలేకపోయారు. ఒక ఆయన ఇలా అన్నాడు, అన్నదాన మహిమ చాలా గొప్పది. దాన్ని వర్ణించాలి అంటే కాశీ అన్నపూర్ణకు తప్ప ఇతరులకు సాధ్యం కాదు. మీకు తెలుసుకోవాలని ఉంటే స్వయంగా ఆ అన్నపూర్ణాదేవినే అడిగి తెలుసుకోండి అని సలహా ఇచ్చాడు. అన్నపూర్ణ అంటే కాశీ విశ్వేశ్వరుని భార్య అయిన పార్వతీదేవి అన్నమాట. ఆవిడకు కూడా అన్నదానమంటే ఎంతో ఆసక్తి. అందుకనే కాశీలో ఎవరికీ అన్నం లేకుండా పోదు. మన బ్రాహ్మణుడు కాశీ వెళ్ళి గంగా ఒడ్డున కూర్చుని పార్వతీదేవి గురించి గాఢంగా తపస్సు చేశాడు. దేవి అతని తపస్సుకు మెచ్చుకుని ప్రత్యక్షమై ఇలా పలికింది, నీకేం కావాలి బ్రాహ్మణుడా అని అడిగింది. వెంటనే బ్రాహ్మణుడు సాష్టాంగ నమస్కారం చేసి ఇలా అన్నాడు, అన్నపూర్ణాదేవి, నాకేమీ కోరికలేదు. కాని అన్నదాన మహిమ ఎటువంటిదో తెలుసుకోవాలని తపస్సు చేశాను. ఈ సంగతి మీరే చెప్పాలి కాని ఇతరుల వల్ల కాదు అని తన మనస్సులోని ఉద్దేశం వెల్లడించాడు. అప్పుడు దేవి అతనితో ఇలా పలికింది, నీకు అన్నదాన మహిమ తెలియాలి అంటే నేను చెప్పడం కాదు, అది నీవు తెలుసుకునే ఉపాయం చెబుతాను విను. హమవత్ పర్వతం దగ్గర హమవతమని ఒక పట్టణముంది. ఆ పట్టణాన్ని ఏలుతున్న రాజుకి పిల్లలు లేరు. నువ్వాయన దగ్గరకు వెళ్ళి ఆయనకి కొడుకు పుట్టాలని దీవించు. ఆ రాజు సంతోషించి, బాబూ మీకేం కావాలి అని అడుగుతాడు. అప్పుడు నీవు, నాకు పెద్ద కోరిక ఏమీ లేదు, నీకు కుమారుడు పుట్టిన తక్షణమే ఆ పిల్లవాణ్ణి నేను చూడాలి. ఆ సమయంలో పిల్లవాడి దగ్గర రాణి కూడా ఉండకూడదు అని చెప్పు.
ఇంతే కదా అని రాజు అందుకు ఒప్పుకుంటాడు. ఆ పిల్లవాడు పుట్టడంతోనే ఏకాంతంగా వాణ్ణి అన్నదానం వల్ల కలిగే పుణ్యమేమిటిరా అబ్బాయి అని అడిగి తెలుసుకో అని చెప్పింది అమ్మవారు. బ్రాహ్మణుడు సరే అని చెప్పి హమవతానికి బయలుదేరి వెళ్ళాడు. దారిలో ఒక అడవి అడ్డమైంది. అందులో ప్రవేశించి వెళ్తూ అతడు దారి తప్పిపోయాడు. దారి తెలియక తచ్చాడుతూ ఉంటే ఆ అడవిలో ఉండే బోయవాడు ఒకడు ఆయన అవస్థ కనిపెట్టి, ఏం బాబూ, దారి తప్పిపోయినట్లున్నారు, ఏ ఊరు వెళ్ళాలి అని అడిగాడు. హమవత పర్వతం దగ్గరికి పోవాలి అన్నాడు బ్రాహ్మణుడు. బాబూ, దారి తప్పి ఆమడ దూరం వచ్చేశారు. సాయంత్రం అయిపోయింది. పులులు సింహాలు ఉన్న అడవి ఇది. రాత్రి ప్రయాణం చెయ్యకూడదు. పొద్దున్నే దారి చూపిస్తాను. ఈ రాత్రి ఆగిపోండి అన్నాడు బోయవాడు. బ్రాహ్మణుడు రాత్రికి అక్కడే ఉండిపోయాడు. బోయవాడు ఆయనను తన చేను వద్దకు తీసుకెళ్లాడు. చేను దగ్గరకు వెళ్లడంతోనే బోయవాడు ఇంటికి అతిథిగా వచ్చిన ఆ బ్రాహ్మణుడికి భోజనం ఏం పెడితే బాగుంటుంది అని ఆలోచించాడు. ఆనపకాయలు, కందికాయలు, పెసరకాయలు కావలసినన్ని ఉన్నాయి, కానీ వాటిని ఉడకేసుకోమని ఇవ్వడానికి వాడి వద్ద కొత్త కుండ లేకపోయింది. తమ కుండల్లో ఉడకేసి పెడితే ఆయన తినడు. ఎలా మరి అని ఆలోచించాడు ఆ బోయవాడు. బ్రాహ్మణుడు అప్పుడు ఇలా పలికాడు. నాయనా, నాకేమీ వద్దు. నువ్వు చేసిన ఆదరణ వల్ల నా శ్రమ, ఆకలి తీరిపోయాయి. ఆలోచించక పడుకో అన్నాడు. కాని బోయవాడికి ఆ బ్రాహ్మణుణ్ణి పస్తు పెట్టడమంటే మనస్సు ఒప్పింది కాదు. అందుచేత ఇంత చారపప్పు పుట్టతేనే తెచ్చి ఇచ్చి వాటితో ఆకలి తీర్చుకోమన్నాడు. బ్రాహ్మణుడు అవి తీసుకుని అంగస్త్రం పరుచుకుని కింద పడుకోబోతుంటే బోయవాడు ఇలా పలికాడు. అయ్యా, కింద పడుకోబోకండి, పులులు వస్తాయి అని చెప్పి ఆయన్ని చేలో ఎత్తుగా ఉన్న మంచం మీద పడుకోబెట్టి తాను కింద ఉండి విల్లు అమ్ములు పుచ్చుకుని మృగాలేవీ రాకుండా రాత్రంతా బ్రాహ్మణుడికి కాపలా కాశాడు. తెల్లవారుజామున నిద్ర ఆగక ఒక్క కునుకు తీశాడు. అంతలో ఎక్కడి నుంచో ఒక పులి వచ్చి పాపం ఆ బోయవాడి మీద పడి చంపేసింది. బ్రాహ్మణుడు నిద్రలేచి జరిగిందంతా తెలుసుకుని తన మూలాన ఆ బోయవాడు పులివాత పడ్డాడని ఎంతో విచారించాడు.
ఆ బోయవాని భార్య బ్రాహ్మణుడితో ఇలా పలికింది. స్వామీ, నా రాత ఇలా ఉండగా ఎవరు తప్పించగలరు? మీరు బాధపడకండి. మీకు హమవతానికి దారి చూపిస్తాను, నడవండి అని ఆయన్ని తీసుకెళ్లి దారి చూపెట్టి వెనక్కి తిరిగి వచ్చి భర్తతో పాటు సహగమనం చేసింది. ఆ బ్రాహ్మణుడు బోయ దంపతుల మంచితనాన్ని తలుచుకుంటూ హమవతాన్ని చేరుకున్నాడు. అక్కడ రాజును చూసి పార్వతీదేవి చెప్పినట్లుగా దీవించాడు. పుట్టినప్పుడు మీ పిల్లవాణ్ణి ఏకాంతంగా చూడడానికి అనుమతి ఇవ్వాలి అని కోరగా రాజు ఒప్పుకున్నాడు. రాజుగారి భార్య తొమ్మిది నెలలు మోసి చందమామ లాంటి పిల్లవాణ్ణి కన్నది. బ్రాహ్మణుడు ఎవరూ లేకుండా చూసి ఆ పిల్లవాణ్ణి ఇలా అడిగాడు. అన్నదానం వల్ల కలిగే ఫలమేమిటో చెప్పు అని అడిగాడు. అప్పుడే పుట్టిన శిశువు అయినప్పటికీ పెద్దవానికి మళ్ళే ఆ పిల్లవాడు ఇలా పలికాడు. పది నెలల క్రితం మీరు పట్టణానికి వస్తూ అడవిలో దారి తప్పిపోతే మిమ్మల్ని తీసుకెళ్లి చారుడు చారపప్పు పుట్టతేనె ఇచ్చిన బోయవాణ్ణి నేనే సుమండి. ఈ మాత్రపు దానికే ఈ రాజుగారికి కుమారుడై పుట్టి రాజ్యాన్ని ఏలబోతున్నాను. ఒకనాటి దానానికే ఇంత గొప్ప ఫలం కలిగినప్పుడు నిత్యం అన్నదానం చేసే మహానుభావులకు ఎటువంటి ఫలం కలుగుతుందో మీరే ఊహించుకోండి. ఇలా చెప్పేసి ఆ పిల్లవాడు మరుక్షణంలోనే ఉవ్వా ఉవ్వా అని ఏడవడం ఆరంభించాడు. బ్రాహ్మణుడు చాలా ఆశ్చర్యపడి తన ఊరు తిరిగి వచ్చి జరిగినదంతా భార్యతో చెప్పాడు. ఆ దంపతులు అప్పటి నుంచి అన్నదానం చేస్తూ ధనం, ధాన్యం, పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి సుఖంగా జీవించారు. ఇదే అన్నదాన మహత్యాన్ని తెలిపే ఒక విశేషమైన కథ. పార్వతీదేవి ఒకసారి సరదాగా శివుడు కన్నులు మూసింది. దీంతో ప్రళయం వచ్చింది. లోకం అంధకారంలో మునిగిపోయింది. ఆమె చిక్కటి చీకటిలా నల్లని రూపాన్ని పొందింది. ఇక పార్వతీదేవి అఖిలాండేశ్వరిగా జంబుకేశ్వరుణ్ణి అర్చించి కామాక్షిగా ఏకామ్రనాథుణ్ణి కొలిచి తన పూర్వరూపాన్ని పొందింది. ఆ రూపం శాశ్వతం కావాలి అంటే ఏం చెయ్యాలి అని అడిగినప్పుడు ఆ మహాశివుడు ఇలా చెప్పాడు. దేవి అన్నపూర్ణగా మారి కాశీలో నీ బిడ్డలకు అనుక్షణం భిక్షను అనుగ్రహించు. ప్రళయంలో సైతం కాశీలో అన్నం లేకపోవడం అనేదే ఉండకూడదు. అలాగే కాశీలో మరణించిన వారికి నేను మంత్రోపదేశం చేస్తాను అని ఆ మహాశివుడు చెప్పినప్పుడు జీవించి ఉన్నవారికి ఏ లోటు రానియకుండా అన్నం అందిస్తానని ఆ మహాదేవి వ్రతాన్ని పట్టింది.
అన్నపూర్ణగా అక్కడ అవతరించింది. శ్రీనాథుడు కాశీఖండంలో అన్నపూర్ణమ్మ గురించి గొప్పగా వర్ణించాడు. అమ్మవారు ఎర్రని వర్ణంతో, చందమామల గుండ్రని ముఖంతో, మూడు నేత్రాలతో, నాలుగు చేతులతో అన్నపూర్ణాదేవి దర్శనం ఇస్తుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఒకసారి శివుడు ఇలా పలికాడు, ఈ ప్రపంచం అంతా మాయా, అంతా ఈ మాయలోనే బతికేస్తున్నారు అని ఎగతాళి చేశాడు. శివుడి భార్య పార్వతీదేవికి ఈ ఎగతాళి నచ్చలేదు. శివుడికి ఎలాగైనా ఓ గుణపాఠం చెప్పాలి అనుకుంది అమ్మవారు. అంతే, ప్రపంచంలో ఉన్న ఆహారాన్నంతా మాయం చేసేసింది. ఆహారం లేక జీవులన్నీ తపించిపోయాయి. ఆఖరికి శివుడు కూడా ఆకలితో దహించుకుపోయాడు. అప్పుడు పార్వతీదేవి ఆయనకు స్వయంగా తన చేతులతో భిక్షను అందించింది. అలా శివుడికి సైతం భిక్షను అందించిన పార్వతీదేవిని అన్నపూర్ణాదేవిగా కొలుస్తారు. అందుకే కాశీలో శివుడికి ఎంత ప్రాధాన్యత ఉందో అక్కడ కొలువైన అన్నపూర్ణాదేవికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. ఇంత ప్రత్యేకత ఉంది కాబట్టే దసరాల్లో అన్నపూర్ణాదేవిని కూడా పూజిస్తారు. ఈరోజు అమ్మవారిని గంధపు రంగు వస్త్రంతో అలంకరిస్తారు. అన్నపూర్ణాష్టకం చదువుతూ పొగడ పూలతో అర్చిస్తారు. ఈరోజు హ్రీం శ్రీం క్లీం అన్నపూర్ణాయై నమః అన్న మంత్రాన్ని కనుక వీలైనన్నిసార్లు జపిస్తే అన్నపూర్ణాదేవి అనుగ్రహం లభించి తీరుతుందట. మనిషికి వెంటనే ఆకలి తీరిపోవాలంటే పాలు తాగుతాడు. కడుపు చల్లగా ఉండాలంటే పెరుగన్నం తింటాడు. అందుకే అన్నపూర్ణాదేవి దద్దోజనం కానీ పాలతో చేసిన పరమాన్నాన్ని కానీ నైవేద్యంగా స్వీకరించేందుకు ఇష్టపడుతుందట. ఈ రెండూ కుదరకపోతే కనీసం పాలనైనా నైవేద్యంగా అందించాలి. జీవుల ఆకలిని తీర్చే కూరగాయలంటే అమ్మవారికి చాలా ఇష్టం. అందుకని ఈరోజు కూరగాయలను తరగకుండా వాటిని గౌరవించాలని పెద్దలు చెబుతున్నారు. ఇక అన్నపూర్ణాదేవికి అన్నదానమంటే చాలా ఇష్టం. ఇంట్లో అన్నపూర్ణాదేవిని పూజించిన తర్వాత దద్దోజనం, పరమాన్నం, గారెలు లాంటి పదార్థాలతో కనుక అన్నదానం చేస్తే ఆ తల్లి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇదేమీ కుదరని పక్షంలో ఉత్త అన్నాన్నైనా దానం చెయ్యాలి. ఇంట్లో ఎప్పుడూ ఆహారం ఉండాలంటే తగినంత డబ్బు కూడా ఉండాలి. అన్నపూర్ణాదేవిని ఆరాధిస్తే జీవితంలో ఆకలి బాధ అనేదే ఉండదు. ఆ ఆకలిని కలిగించే ఆర్థిక బాధలు ఉండవు. ఆకలి తీర్చే తల్లికి ప్రతిరూపం అన్నపూర్ణ. అందుకనే సంతానం కావాలి అనుకునేవారు దసరాల్లో అన్నపూర్ణాదేవిని పూజిస్తే తప్పకుండా వారి కోరిక తీరుతుంది.
ఇంకొక కథ ప్రకారం ఒకసారి శివుడు ప్రపంచం మొత్తం ఆహారంతో సహా మాయా అని వ్యాఖ్యానించాడు. ఆహార దేవత అయిన పార్వతికి కోపం వచ్చి భూమిపై ఉన్న ఆహారాన్నంతా మాయం చేసింది. దీని ద్వారా ఆహారం యొక్క విశిష్టతను ప్రదర్శించాలి అనుకుంది. ప్రపంచం ఆకలి కారణంగా బాధపడ్డం ప్రారంభించింది. చివరికి శివుడు పార్వతీ వద్దకు వచ్చి ఆహారం యొక్క ప్రాముఖ్యతను అంగీకరించి తన తలుపు వద్ద ఆహారం కోసం వేడుకున్నాడు. పార్వతి సంతోషంగా తన చేతులతో శివుడికి ఆహారాన్ని అర్పించి ఆపై తన భక్తుల కోసం వారణాసిలో వంటగది చేసింది. స్కంద పురాణం ప్రకారం వారణాసిలో వ్యాస భగవానుడికి ఆయన శిష్యులకు ఏడు రోజుల పాటు ఎవరూ భిక్ష వెయ్యలేదు. కాశీని శపించాడు. అప్పుడు విశాలాక్షీదేవి ఒక బ్రాహ్మణ గృహిణిగా మారి తన ఇంటికి వ్యాస భగవానుణ్ణి అతని శిష్యులను ఆతిథ్యానికి ఆహ్వానించింది. వారందరికీ విశాలాక్షి విశ్వేశ్వర దంపతులు షడ్రసోపేత ముస్తాన్న భోజనాన్ని పెడతారు. వ్యాసుడు కాశీ పట్టణాన్ని శపించడం మహానేరంగా భావించిన శివుడు వ్యాసుణ్ణి కాశీ క్షేత్రం నుండి బహిష్కరిస్తాడు. దాంతో వ్యాసుడు శివుడి కాళ్ల మీద పడి తప్పు మన్నించమని కోరతాడు. వ్యాస నిష్కాసనం చరిత్ర సృష్టిస్తుందని ఊరడించి మళ్లీ తప్పక వ్యాసునికి కాశీలో ప్రవేశించే అనుమతి ఇస్తానని విశ్వేశ్వరుడు చెప్తాడు. అన్నపూర్ణ మాతలాగే విశాలాక్షి మాత కూడా శివుడికి భోజనాన్ని సమకూరుస్తుంది కాబట్టి విశాలాక్షి పెట్టిన భోజనానికి సంతృప్తి చెందిన ఆ పరమేశ్వరుడు కాశీ క్షేత్రానికి ముఖ్య దేవతగా ఉండే యోగ్యతను కల్పిస్తాడు. చాలా కాలం అన్నపూర్ణ మాత అంటే విశాలాక్షిదేవి అని భావించేవారు. కాలక్రమంలో రెండు వేరువేరు ఆలయాలు ఏర్పడ్డాయి. విశ్వనాథుని గుడికి దగ్గరలో అన్నపూర్ణ ఆలయం ఉంటే దీనికి కొద్ది దూరంలో విశాలాక్షి ఆలయం ఉంటుంది. ఒక అసురుడు శంకరుని వేషంలో అమ్మ వద్దకు భిక్షకు రాగా కపట రూపాన్ని గ్రహించిన అమ్మ ఆ అసురుణ్ణి కింద పడవేసి తన కాలి కింద తొక్కిపెట్టి అనాథులకు అన్నం పెట్టే మహాతల్లి అయ్యింది. దుర్జనులకు వారి దుర్మార్గాన్ని, అజ్ఞానాన్ని, హింస అనే ఆకలిని పోగొట్టి జ్ఞానం అనే అన్నాన్ని ప్రసాదించే తల్లే అన్నపూర్ణ. హిందూ మత విశ్వాసాల ప్రకారం అన్నపూర్ణాదేవి స్తోత్రం పఠించిన ఇంట్లో ఆహారానికి, ధనానికి ఎప్పుడూ లోటు ఉండదని చాలామంది నమ్మకం. ఇంటికి వచ్చిన వారంతా సంతృప్తిగా వెళతారని నమ్మకం. అంతేకాదు, ఆ ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు.
అన్నపూర్ణాదేవి స్తోత్రాన్ని పఠించాలి అంటే ముందుగా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి పవిత్రంగా ఉండాలి. పూజ చేసిన తర్వాత స్తోత్రాన్ని పఠించాలి. అన్నపూర్ణాదేవి చిత్రపటానికి లేదా విగ్రహానికి హారతి ఇచ్చి నైవేద్యం సమర్పించాలి. బియ్యం, గోధుమలు, వరిలతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పించడం మంచిది. ఇంకా అన్నపూర్ణాదేవి స్తోత్రాన్ని పఠించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. దేవి భాగవతం ప్రకారం పూర్వం మధు కైటభులు అనే రాక్షసులను వధించడానికి బ్రహ్మదేవుని కోరికపై మహామాయ విష్ణువుని నిద్రలేపడం. యోగ నిద్ర నుంచి లేచిన విష్ణువు కొన్ని వేల సంవత్సరాలు ఆ రాక్షసులతో యుద్ధం చేయడం, అయినా విష్ణువు వారిని జయించలేకపోవడం జరుగుతాయి. ఆ పరిస్థితిని గమనించిన మహాదేవి ఆ మధు కైటభ రాక్షసులను మోహపూరితులను చేస్తుంది. దాంతో వారు మహావిష్ణువును మెచ్చుకుని నీకు ఏం వరం కావాలో కోరుకో అంటారు. అప్పుడు శ్రీహరి వారి మరణాన్ని వరంగా అడుగుతాడు. దానితో ఆ రాక్షసులు శ్రీహరి చేతిలో తమ మరణం తథ్యమని గ్రహించి తమను నీరులేని చోట చంపమని కోరతారు. అంతటితో శ్రీ మహావిష్ణువు వారిని పైకెత్తి భూ అంతరాలలో సంహరించు సమయంలో మహామాయ పద్దళ్లతో పదికాళ్లతో నల్లని రూపుతో మహాకాళిగా ఆవిర్భవించి శ్రీ మహావిష్ణువుకు సహాయపడింది. ఈ విధంగా మహామాయ అయిన అమ్మవారు మహావిష్ణువుతో కలిసి రాక్షస సంహారం చేసింది. కంస సంహారానికి సహాయపడుటకై నంద అనే పేరుతో నందుని ఇంట ఆవిర్భవించి శ్రీకృష్ణుడికి సహాయపడింది అమ్మవారు. సింహవాహినిగా మహిషాసురుణ్ణి, సరస్వతీ రూపిణిగా శుంభ నిశుంభులను, చండముండులను సంహరించిన చాముండి, లోకాలను కరువు నుంచి రక్షించినందుకు శాకంబరి, దుర్గుడు అని రాక్షసుణ్ణి సంహరించినందుకు దుర్గగా ఇలా నవరూపాలను అమ్మవారి అవతారాలుగా చెప్తారు. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీచ పార్వతి. ఈరోజు నవదుర్గల్లో ఒకరైన చంద్రఘంటాదేవిని పూజిస్తారు. చంద్రఘంటాదేవి దుర్గాదేవి యొక్క మూడవ అవతారం. భక్తులు ఈ అమ్మవారిని చంద్రఘంట, రణచండి, చండిక అని కూడా పిలుస్తారు. చంద్రఘంట అంటే అర్ధ చంద్రాకారంతో గంట కలిగినది అని అర్థం. సింహవాహిని అయిన అమ్మవారు ధైర్యప్రదాయిని. చంద్రఘంటాదేవి రూపం కొంచెం ఉగ్రంగా అనిపించినప్పటికీ ఎల్లప్పుడూ ప్రశాంత వదనంతోనే ఉండే ఈ తల్లి ఎనిమిది చేతులతో ఉంటుంది. ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో గద, మరో చేతిలో ఖడ్గం, ఇంకో చేతిలో కమండలం ఉంటాయి. కుడి చెయ్యి మాత్రం అభయముద్రతో ఉంటుంది.
అమ్మవారు పులి మీద కానీ సింహం మీద కానీ తిరుగుతుంది. ఈ తల్లి సౌందర్యానికి శివుడు ముగ్ధుడయ్యాడని చెబుతారు. ఈ అమ్మవారు రాక్షసులతో యుద్ధం చేసే సమయంలో అమ్మవారి చేతిలోని గంట భీకరమైన శబ్దాన్ని చేయడం వల్ల రాక్షసుల గుండెలు అవిసిపోయాయని చెబుతారు. కానీ భక్తులకు మాత్రం ఆ ఘంటానాదం ఒక వరమే. పురాణ కథనం ప్రకారం శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవడానికి వస్తాడు. శివుడు తనతో పాటు భూతగణాలతో ఊరేగుతూ వస్తాడు. ఈ వివాహానికి వచ్చిన అతిథులే శివుణ్ణి అలంకరించారు. వివాహానికి శివుడు అస్థికలను ధరించి తన పరిచారికలైన భూతగణాలతో పెళ్లి ఊరేగింపుగా విచ్చేశాడు. అటువంటి విశిష్టమైన ఊరేగింపును చూసి అందరూ భయపడ్డారు, ఆశ్చర్యపోయారు. ఇక పార్వతి తల్లి మైనావతి శివుణ్ణి చూసి తన కుమార్తెను అతనికిచ్చి వివాహం చేయడానికి నిరాకరించింది. అప్పుడు పార్వతీదేవి శివుణ్ణి ప్రార్థించి వివాహ ఆచారాల ప్రకారం సిద్ధమై పెళ్లి పందిరికి రావాలని కోరింది. తల్లి పార్వతి అభ్యర్థన్ని అంగీకరించిన శివుడు వరుడి వేషంలో వచ్చాడు. శివుడు వరుడిగా సిద్ధమైనప్పుడు అతని దివ్య రూపాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు రాణి మైనావతి కూడా వివాహానికి అంగీకరించింది. ఆ సమయంలో ఈశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి పార్వతీదేవి చంద్రఘంట రూపాన్ని ధరించింది. ఆ తర్వాత వారిద్దరి వివాహం జరిగింది. ఈ రూపంలో చంద్రఘంట అమ్మవారు సకల అస్త్రశస్త్రాలతో యుద్ధానికి సిద్ధమైంది. రాక్షసులను మట్టుబెట్టి భక్తులకు రక్షణగా నిలిచింది. ఈ అమ్మవారు తన భక్తులకు ఏమైనా దుష్టశక్తులు వెంటాడుతుంటే వాటిని తరిమి కొడుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు ఏమీ చేయకపోయినా ఓం దేవి చంద్రఘంటాయై నమః, ఓం దేవి చంద్రఘంటాయై నమః అనే మంత్రాన్ని తప్పనిసరిగా పఠించాలి. శివపార్వతుల కుమార్తె కౌశికగా దుర్గాదేవి జన్మించింది. శుంభ నిశుంభులను సంహరించమని ఆమెను దేవతలు ప్రార్థించారు. ఆమె యుద్ధం చేస్తూ ఉండగా ఆమె అందం చూసి రాక్షసులు మోహితులు అవుతారు. ఆమెను తన తమ్ముడైన నిశుంభునికి ఇచ్చి వివాహం చెయ్యాలని శంభుడు కోరుకుని ధూమ్రలోచనుణ్ణి కౌశికిని ఎత్తుకురమ్మని పంపిస్తాడు. అప్పుడు అమ్మవారు తిరిగి చంద్రఘంట దుర్గా అవతారం ధరించి ధూమ్రలోచనుణ్ణి అతని పరివారాన్ని సంహరిస్తుంది. అలా శుంభ నిశుంభులతో యుద్ధంలో నవదుర్గా అవతారాల సమయంలో రెండోసారి చంద్రఘంట దుర్గా అవతారం ఎత్తింది అమ్మవారు. కాబట్టి ఎంతో విశేషమైన పవిత్రమైన ఈరోజు అమ్మవారికి సంబంధించిన ఈ కథలు విన్నవారికి అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.